హాయ్ హలో అందరికీ. మేము ఒక టూ డేస్ వీడియోస్ పెట్టలేదని చెప్పా కదండి. ఎక్కడికి వెళ్ళామంటే చెప్తాను. శ్రీశైలంకి వెళ్ళామన్నమాట. అనుకోకుండా నైట్ నైట్ అనుకున్నాము. చాలా రోజులు అయింది అను వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఇలానే అయిపోతుంది. ఇంకా మేము బస్కి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. తర్వాత ఇంకా మళ్ళీ మా అన్నకు చెప్పాను, వెళ్దాము ఇట్లా పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, ఇంకా వెళ్ళాలి అనుకుని సడన్గా అనుకొని వెళ్ళిపోయాము. ఇంకా మా అన్నకు నైట్ చెప్తే అప్పుడప్పుడు వచ్చాడనమాట. ఇంకా అప్పుడు ఉదయం వెళ్ళామండి అందరము. మధ్యాహ్నం మా బాబుకి స్కూల్లో కాంపిటీషన్ అంటే చెప్పాను కదా రిపబ్లిక్ డే రోజు చిన్న ప్రోగ్రామ్ ఉండింది అని, చాలా బాగా వచ్చింది. అది కూడా వీడియో తీశాను, పెట్టలేకపోయా. ఇంకా ఇక్కడైతే వెళ్ళేటప్పుడు చూడండి బుట్టలు ఎంత బాగా చేశారో, చాలా బాగున్నాయి. శ్రీశైలంకి దగ్గర అనమాట, దోర్నాల దగ్గర. అసలు ఎంత బాగా అనిపించినాయో ఫినిషింగ్. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇవే బుట్టలు తయారు చేస్తారంట. ఇవైతే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్పారనమాట. కొన్ని ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి. వేరే వాళ్ళు అడుగుతూ ఉంటే విన్నాము. చాలా బాగా అంటే వాళ్ళ వర్క్ని బట్టి ఉంటుంది, ఫినిషింగ్ చేశారు దాని మీద. ఆమె వచ్చి మళ్ళీ వచ్చిందనమాట దగ్గరికి. ఇంకా రాత్రి ఎయిట్ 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 థర్టీ అయిందండి. ఇంకా కాని అదే శ్రీశైలంకి వెళ్ళిపోయాము. సాక్షి గణపతి అనమాట. ఫస్ట్ సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకొని వెళ్దామని ఇక్కడ ఆగి దర్శనం చేసుకున్నామండి. నైట్ అయిపోయింది. అస్సలు శ్రీశైలం అంతా మారిపోయింది. త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాము, లాస్ట్ ఇయర్ రాలే రాలేదనమాట. ఇంక అందుకే చాలా లేట్ అయిపోయింది, చాలా రోజులు అయిపోయిందని అనుకోకుండా వచ్చేసాము. చూడండి శివుడు మనం ఎంట్రన్స్లో వేరే ఎంట్రన్స్ ఉంటుంది, ఇక్కడ అంతా రూట్ మార్చేశారనమాట. ఇంకా ఉదయం అయితే దర్శనంకి వచ్చేసామండి. నైట్ ఇంకా రూమ్ తీసేసుకున్నాం. రాత్రి కూడా వచ్చాం దర్శనానికి, అప్పటికి క్లోజ్ అయిపోయింది. ఎయిట్ థర్టీ నైన్ కల్లా క్లోజ్ అంట. మేము eight thirty eight forty five fifty కల్లా వచ్చేసాం, కానీ క్లోజ్ చేసేసారు అప్పటికే. ఇంకైతే ఆల్రెడీ మేము ఉదయం ఒకసారి వచ్చి వెళ్ళాము సిక్స్ థర్టీకి. Six thirty six forty five కూడా మళ్ళీ క్లోజ్ చేసేసారు, టెన్కి అన్నారనమాట. ఇదైతే ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, అదే ముసలి వాళ్ళకి, పెద్దవాళ్ళకి, హ్యాండిక్యాప్ ఉంటుంది కదా వాళ్ళకి అందరికీ ఇట్లా లిఫ్ట్ ఇస్తున్నారనమాట. అక్కడ బాగుంది ఇదైతే. మేమైతే ఉదయం తెలియక పిల్లలు పాపం రెండు మూడు సార్లు రూమ్ దగ్గర నుండి అక్కడికి నడిచేసరికి కాళ్ళు నొప్పి వస్తున్నాయి అంటుంటే ఈ వెహికల్ కనపడింది, ఎక్కినాము. ఎక్కినాం కానీ అసలు ఈయన వెళ్ళే రూట్ వేరు, మా రూమ్ ఉండేది వేరు అనమాట. ఇంకా ఏదో మా అన్న మా తా మా మా ఆయన మా పెద్ద బాబు అంతా నడుచుకుంటూ వచ్చారు. మేము దీంట్లో ఎక్కాము కానీ మళ్ళీ నడుచుకుంటూనే వెళ్ళాల్సి వచ్చింది. అంటే మన కొత్త ఊర్లో తెలియకుంటే ఎక్కకూడదు. మామూలుగా ఆయన ఈయన ఉదయం దింపిన ప్లేస్లోనే దింపుతాడేమో అనుకున్నాము, కానీ ఈయన మళ్ళీ ఇప్పుడు వేరే రూట్ అంట.
అని ఇంకా అక్కడ వేరే చోట దింపేశాడు. మళ్ళీ నడుచుకుంటా వెళ్ళిపోయామన్నమాట. ఫోన్స్ అయితే అలో లేదండి. అది కూడా రెండోసారి వచ్చినప్పుడు ఇలా తీసుకున్నాము బయట ఒక్కటే. ఇంకా చూడండి దీంట్లో కూర్చొని వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ పాపం ఉదయం ఒకసారి వచ్చామా, మళ్ళీ వెళ్ళిపోయాము. త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాము. ఇంకా ఎయిట్ థర్టీకి చెప్పారు త్రీ హండ్రెడ్ టికెట్. మళ్ళీ వెళ్ళి పిల్లలకి టిఫిన్ చేయించుకొని మళ్ళీ పిలుచుకొని వచ్చామన్నమాట. అందుకే టూ టైమ్స్ నడిచారు పో పోయి రావడం అని. ఇంకా ఈ వెహికల్లో వచ్చాము. చూడండి చాలా విశాలంగా చేసేసారు. షాప్స్ అన్నీ తీసేశారనమాట. మామూలు టెంపుల్కి ముందరే షాప్స్ అన్నీ ఉండేటివి, ఆ షాపులన్నీ తీసేశారు. మళ్ళీ త వాళ్ళకి సపరేట్ షాప్స్ పెట్టేశారనమాట. ఇక్కడ మేము రూమ్ తీసుకునేదనమాట. ఇక్కడ ఇంకా వెళ్ళిపోతున్నామని చిన్న వీడియో తీసుకున్నా అండి. ఇంకా అప్పటికే దర్శనం చేసుకున్నాము, అన్నీ సర్దేశాము. ఉదయం లెవెన్కి అనమాట దర్శనం అయిపోయింది. ఇంకా వెల్ ఇంకా వెళ్దామని రెడీ అయ్యామన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక ఆయన వచ్చాడండి. ఇలా బొమ్మలు వేస్తారు కదా, శ్రీశైలంకి వెళ్ళిన వాళ్ళందరూ ఇలా బొమ్మలు వేయించుకుంటారు కదా. భలే వేశాడు, భలే ఫాస్ట్గా చాలా బాగా వేసాడు. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే వేసేసాడు. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు అనమాట. మా చిన్న ఫస్ట్ వద్దనుకున్నాం కానీ మా పిల్లలు ఇంకా అడుగుతూ ఉంటే మా చిన్న ముఖ్యంగా మనం వేయించుకుందాం మనం వేయించుకుందాం అంటుంటే ఇంకా మా అన్న వేయించేసాడు అనమాట. భలే చాలా ఫాస్ట్గా వేసాడండి ఈయన. మనం ఊకే ఇలా వస్తుంటేనే అక్కడ నిలబడి ఉంటారు వాళ్ళు రూమ్స్ దగ్గర కలరింగు అంతే. ఇంకా వాళ్ళ ఆర్ట్ కదా అది, వాళ్ళు రోజు వేసి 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 చక్క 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 వచ్చేస్తుంది కదా. ఎంత బాగా అనిపించిందో నాకైతే భలే నచ్చింది. వాళ్ళు ఏ వెహికల్ వచ్చినా కూడా చాలామంది ఇలా ఉన్నది అనుకో, ఓహో వీళ్ళు శ్రీశైలంకి వెళ్ళొస్తున్నారు అని మాత్రం గుర్తు కదా. ఇంకెక్కడ ఇలా వెయ్యరు కదా, మనం చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్తాం కానీ అక్కడైతే ఇలా ఆర్ట్ వేసే వాళ్ళు ఉండరు. నాకు మాకు తెలిసి తిరు శ్రీశైలంలోనే ఉంటారు అనిపించింది నాకు.
మా తిరుపతి
తిరుపతి కాదు నాన్న, శ్రీశైలము. మా చిన్నోడు చూడండి తిరుపతి అంటున్నాడు, శ్రీశైలం నాన్న.
తిరుపతిలో కూడా ఉంటుంది.
ఇంకా ఇలా వేసేసాక మా చిన్నోడు మధ్యలో అడ్డం వచ్చినాడు, ఏమనుకోద్దండి. మా చిన్నోడు హోంవర్క్ రాసుకుంటున్నాడు, నేనైతే ఇంకా వాయిస్ రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాము. ఇంకా అసలు మేము సడన్గా అనుకున్నాం, మా మా చిన్న మా పెద్ద బాబుది ప్రోగ్రామ్ అయిపోతుంది స్కూల్లో, ఇంకా లెవెన్ కల్లా బయలుదేరామన్నమాట. ఇంకా చూడండి రిటర్ను పార్క్ మాత్రం ఇది ఎంట్రన్స్, ఈ దారి వేరే ఉంది, లోపలికి వెళ్ళే దారి వేరే ఉంది, బయటకు వచ్చే దారి వేరే ఉంది. అలా ఏర్పాటు చేశారు శ్రీశైలంలో. కొంచెం వెళ్తానే కన్ఫ్యూజ్ అయ్యాం మేము, చాలా రోజులు అయింది కదా వచ్చి. అంతా మార్చేశారు చూసారా, బొమ్మలు అన్నీ మొత్తం జ్యోతిర్లింగాలు అన్నీ ఎంత బాగా వేశారు. పార్కు అన్నీ భలే ఉన్నాయండి. అసలు నడుచుకుంటా వెళ్తే ఓపిక ఉండాలి, పిల్లలు నడచాలి, ఎత్తుకొని పోలేము. ఇంకా చిన్నపిల్లలు కదా, చాలా దూరం అంతా నడుచుకుంటా పోయి చూసినాం అనుకో, పెద్దలు అయితే బాగా నడుచుకుంటా వెళ్ళుకుంటూ చూడొచ్చు. ఇంకా సరే అని చిన్న వీడియో తీస్తా. టెంపుల్ దగ్గర తీయడానికి అసలు ఫోన్ అలో లేదండి, లోపల తెలుసు కదా మీకు. ఇంకైతే ఇవి చూడండి రూమ్స్, అదే విఐపీస్ వస్తారు కదా, అలాంటి వాళ్ళకనమాట ఇవి. ఇంకా ఇలా చిన్న వీడియో తీసుకుంటా వెళ్ళిపోయాము. ఇంకా కొంచెం బాధ అనిపించింది, తొందరగా వచ్చేసాం, తొందరగా బయలుదేరామన్నమాట. ఇక్కడండి శివాజీ అనమాట, ఛత్రపతి శివాజీ బంధువులకి స్వాగతం అని రాశారు. ఇక్కడ కోటలాగా ఉంది, టెంపుల్ లాగా అంట ఇది. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఒక చిన్న ఒక నిమిషం ఎందుకో నిలబడినామో అలా తీసుకున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్తున్నాం. టెంపుల్ అంటే టెంపుల్కి బయటికి వెళ్ళేదారు అనమాట ఇది. బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఎంట్రన్స్ అని పెట్టారు. ఇంకా ఇది అండి మామూలుగా మేము మామూలుగా వచ్చేదారి ఇదే అనమాట. ఇంతకుముందు ఇలా వచ్చేవాళ్ళం లోపలికి, అంతా వేరే రూట్ పెట్టారు. ఫస్ట్ పోయే వేరే రూట్ పెట్టారు, బయటికి వచ్చే రూట్ వేరే పెట్టారు. ఇలా వెళ్ళే వాళ్ళం ఫస్ట్ ఇంతకుముందు అయితే. ఇలా వెళ్ళేటప్పుడు ఇలా పెద్ద శివుడు, పార్వతి ఇవన్నీ నంది కనపడిచ్చేటివి. అందుకే కొద్దిసేపు ఆగి పిల్లలకి చూపించుకొని వెళ్దామని ఆగామన్నమాట. ఇక్కడ పార్కు లాగా ఉంది. పార్కు చూసారా ఎంత బాగుందో. అందరు ఫోటోలు తీసుకుంటున్నారు. ఇంకా మేము మహానందికి వెళ్ళాలని తొందరగా వచ్చేసాము. మహానంది కూడా వెళ్ళాలనుకున్నాం అనమాట. వచ్చే దారిలోనే ఇంకా మహానంది చూద్దామని వెళ్తున్నాము. ఇక్కడ ఇక్కడ బస్ వెళ్తుంది. బస్ మీద అది ఏమంటారు, అర అరనే కదా, పడవలాగా చిన్నగా ఉంటుంది కదా, అది వేసుకొని పోతుంటే మా పిల్లలు ఏంటి టోపీ టోపీ అంటుంటే కాదు ఇది అర అంటాం కదా అని చెప్పామన్నమాట. ఇంకా ఇలా కిందకి వెళ్తున్నామండి. కిందకి వెళ్ళేటప్పుడు అదే ఇక్కడ మాత్రం అంతా ఫారెస్టే కదా, మొత్తం ఫారెస్టే మనకు. ఇంకా షాప్స్ ఇక్కడ ఒకటి ఆగి ఇక్కడ చిన్నది ఒక మెడిసిన్ తీసుకున్నామండి. అది ఇలా అనుకొని అంటే తలనొప్పి ఎక్కువగా వన్ సైడ్ ఉంటే తగ్గిపోతుందంట, అది తీసుకున్నాం అనమాట. అక్కడ ఆగి భలే పని చేస్తుంది. అది ఎల్లిపాయలతో ఏదో తయారు చేశారంట. ఇలా చేతికి రుద్దుకొని ఇలా పీలిస్తే ఒక్కటేసారికే బాగా తగ్గుతుందంట అన్నారు. మా ఇంకా మా అన్న బాగుంటుందిరా ఒకసారి తీసుకును అంటే మా అన్న చాలాసార్లు తెచ్చాడంట. ఇంకా సర్లే అని తీసుకున్నా, బాగుంది. ఫిఫ్టీ రూపీస్ అంటే చిన్న సీసా లాగుంది. అది రుద్దుకొని ఇలా పీలిస్తే తగ్గిపోతుంది అన్నారు. ఇంకా చూడండి చెట్లు అయితే భలే ఉన్నాయి, బాగా అనిపించింది. ఇంకైతే ఇక్కడ నుండి మహానంది అండి. మహానంది అంటేనే అరటి తోటలు, మామిడి తోటలు, చాలా పచ్చగా ఉంటుంది కదా. అరటి తోటలు చాలా ఉంటాయి ఇక్కడ. అరటి గెలలు కూడా చాలా తక్కువగా అమ్ముతారు. అసలు one hundred rupees, one twenty అలా అమ్ముతున్నారు అనమాట రోడ్ల మీద పెట్టి. ఇంకా మేమైతే తీసుకోలేదు, అక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువగా అమ్ముతున్నారు అనమాట రేటు. మనకైతే టౌన్లో అదే dozen fifty rupees, sixty rupees అలా ఉంటాయి కదా. ఇక్కడ చిన్న కొలను అనమాట. ఇక్కడైతే చేపలు అయితే భలే ఉన్నాయండి, భలే కనిపించినాయి. ఇలా పైన పైననే తేలుతున్నాయి అనమాట. ఇంకా వీడియో జూమ్ చేయలేకపోయినాను. ఇంకా ఇలా పచ్చగా ఉందని ఆ చిన్న వీడియో తీసానండి నేను. అందుకే టూ డేస్ వీడియోస్ పెట్టలేకపోయినాము, అసలు నెట్ కూడా లేదు మాకు. అక్కడ పైన శ్రీశైలం కొండ.